ఇంతకుముందు మూడు వేలే ఇచ్చాడు jagan, రెండు వేల రూపాయలు.
హ్మ్.
అప్పుడు మూడు వేల పెన్షన్ కూడా చంద్రబాబు గారు పెట్టింది వికలాంగుల పెన్షన్.
హ్మ్.
అప్పట్లో వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు మామూలు వాళ్ళకి, మూడు వేలు వికలాంగులకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెయ్యిని ఏకదం రెండు వేలు చేసింది కరెక్ట్గా ఎలక్షన్స్కి ముందు, ఒక ఆరు నెలల ముందు నాలుగు నెలల ముందు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వికలాంగులు వచ్చేటప్పటికి ఫస్ట్ ఏడాది మూడు వేలు చేసేశారు, అంతకు మించి పెంచాల వాళ్ళకి.
హ్మ్.
ఆ మూడు వేలు అట్లాగే ఉంది చివరిదాకా.
హ్మ్.
jagan వచ్చాక రెండు వేల నుంచి మూడు వేలు చేశాడు కదా, ఏడాదికి రెండు వందల యాభై పెంచుకుంటూ వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఇస్తూ వచ్చాడు.
హ్మ్. అవును.
లాస్ట్ ఇయర్ ఇది మూడు వేలు అయినప్పుడు కూడా వికలాంగుల పెన్షన్ పెంచాలి అతను.
హ్మ్. అవును.
చంద్రబాబు మాత్రం దాన్ని ఏకంగా ఆరు వేలు చేశారు. అది ఖచ్చితంగా బాబు గారు చేసిన మానవతా హృదయంతో తీసుకున్నటువంటి నిర్ణయం.
హ్మ్.
ఇప్పుడు ఆ పింఛన్ విషయంలో వికలాంగుల పింఛన్ అంత అయ్యేటప్పటికి ప్రభుత్వం మీద భారం అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక ఆస్పెక్ట్లో తీసేయడాన్ని ఒప్పుకోవచ్చు. ఏంటంటే వికలాంగుడై ఉండి వాళ్ళకి ఆస్తులు ఉన్నాయనుకోండి, ఆదాయ పన్ను కట్టగలిగే స్థితిలో ఉన్నారనుకోండి, వాళ్ళకి తీసేయడంలో తప్పులేదు, నేను ఒప్పుకుంటాను.
హ్మ్. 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 అవును.
అలా కాకుండా ఇవ అంగవైకల్యం సంబంధించి ఒక లెక్క ఏంటంటే అసలు కాలు చెయ్యలేని వాళ్ళకి దీంట్లో పర్సంటేజ్ ఏదో ఉంటుంది.
హ్మ్.
ఆ పార్ట్ ఇంత పని చేయకపోతే నలభై శాతము యాభై శాతం ఈ లెక్క ఉంటుంది.
అవును. హ్మ్.
దాంట్లో వీళ్ళు కనుక ఆర్డర్లలో ఎక్కువ వేయించుకుంటే ఆ సర్టిఫికెట్ ఇచ్చిన వాళ్ళకి తప్పు.
పర్సెంటేజ్ ఎక్కువేయించుకుంటే. హ్మ్. అది. అవును.
లేదు వీళ్ళే ఉత్తర్వుల్లో తక్కువ పర్సంటేజ్ రాసి అంటే డెబ్బై శాతం అయితేనే మేము పెన్షన్ ఇస్తాం, అరవై శాతం అయితేనే పెన్షన్ ఇస్తామంటే వీళ్ళ తప్పు.
హ్మ్.